హలో అండి అందరికీ good morning, good morning, good evening. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. మా వీడియోస్ చూసిన అందరికీ చాలా చాలా thanks అండి. ముందుగా అందరికీ మా దీవెన్ బాబు ఏదో చెప్తారంట, చెప్పు.
ఇందాక చెప్తానుగా.
చెప్పు.
ఏంటిది?
ఇందాక చెప్తా అన్నా మర్చిపోయినావు అప్పుడే.
ఏదో అన్నావు కదా, ఏదో గూస్ గూస్ ఏమన్నాడు,
మనకి మామూలుగా ఏదైనా చూసినప్పుడు మనకి గూస్ బంప్స్ వచ్చినాయి అంటాం కదా, కాదట, గూస్ బంప్స్ కాదంట, బూస్ బంప్స్ అంట మా దీవెన్ బాబు చెప్తున్నాడు. మరి అది కరెక్టా లేకపోతే దీవెన్ బాబు రైటా మరి మేము రైటా? మీరే చెప్పండి. అంతేనా? బూస్ బంప్స్ ఎక్కడ చూసింది? Goose bumps,
goose pimples.
Goose pimples అన్నా విన్నాం కానీ ఈ బూస్ బంప్స్ ఏంది దీవెన్?
కింద చట్నీ మీద పడుతుంది.
ఓకే, మొత్తానికైతే ఇప్పుడు ఇంకా హడావడి హడావడి అసలు బా పొద్దున్నే అయితే అసలు ఎట్లా వెళ్ళిపోద్ది అంటే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడితే ఎలా ఉంటుంది అంత ఫాస్ట్గా అవుతుంది అనమాట. టైం అయితేనే ఉంటుంది. వీళ్ళు రెడీ అవ్వడము, నేను లేవాలి. ఎంత నైట్ లేట్గా పడుకున్నా సరే ఖచ్చితంగా లేవాల్సిందే మా దీవెన్ బాబు కోసం అయినా. మా దీవెనమ్మకి షూ వేయాలి, దీవెన్ బాబుకి స్కూల్ డ్రెస్ వేయాలి, టై కట్టాలి, షూ వేయాలి, డ్రెస్ వేయాలి, టై కట్టాలి, పౌడర్ వేయాలి, జుట్టు దువ్వాలి, అన్నీ చేయాలి నాకు. మా దీవెనమ్మకేమో పాపం మా దీవెనమ్మ రెడీ అవుతుంది, దీవెనకేమో షూ ఒకటి వేస్తే చాలు అంతే.
మరి ఎవరు చేయమన్నారు? టవల్ తెచ్చుకునేది.
కావాలి
బట్టలు ఎవరేశారు?
మరి నీ వేయకపోతే అండి టైం అయ్యేదాకా, స్కూల్ టైం అయ్యేదాకా, బస్సు వచ్చేదాకా చేస్తూనే ఉంటాడు.
స్లోగా.
బస్సు వచ్చి అక్కడ ఆగుద్ది. నీకు ఇస్తే నువ్వు అంతే చేస్తావు మరి, లేకపోతే నన్ను వచ్చి లేపుతావుగా. నానా నానా టై బెల్ట్ పెట్టాలి, ఇవన్నీ చేయాలి. అందరికీ ఇట్లే ఉంటుంది కదా ఇంట్లో. స్కూల్కి వెళ్ళే టైంలో అంత హడావడి హడావడి మస్తు మామూలుగా ఉండదు. ఇంకా వీళ్ళు వెళ్ళిన తర్వాత మా సైలెంట్ అవుతుంది ఇల్లు. వీళ్ళు ఉన్నంతసేపు మాత్రం మామూలుగా ఉండదు హడావుడి గోల. వీళ్ళు వెళ్ళంగానే సైలెంట్ అయిపోద్ది, చాలా సైలెంట్ అయిద్ది.
కాకపోతే మళ్ళీ కొన్ని రోజులు అయినాక మిస్ అయినా అనిపిస్తుంది. వాళ్ళంతటా వాళ్ళు రెడీ అయ్యి వాళ్ళంతటా వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే కాలేజీకి ఆ టైంలో ఏముండదు కదా. ఇంకా చిన్నప్పుడే మిస్ అయినా అనుకుంటారు.
ఇప్పుడు చిన్నప్పుడే భలే ఉంది భలే ఉన్నది అనిపిస్తుంది ఇప్పుడే.
చిన్నపిల్లల్ని మిస్,
ఇంకా చిన్నప్పుడు, ఇప్పుడు చిన్నప్పుడే కాకపోతే ఇంకా చిన్నప్పుడు మా దీవెన,
చిన్నపిల్లలు లేకుంటే బాగుండు అని.
మా దీవెనకైతే వాళ్ళ తమ్ముడు చిన్నగా ఉంటే బాగుండు, చిన్నగానే ఉంటే బాగుండు అనిపిస్తుంది.
ఈ తమ్ముడు వద్దు,
చిన్నప్పుడు వీడియోస్ అవి ఉన్నాయి కదా, అవి చూసి అబ్బా ఈ తమ్ముడే కావాలి నాకు, ఈ చిన్నప్పుడు తమ్ముడే కావాలంటుంది. ఇప్పుడు ఏం చేయలేము దాన్ని, ఇంకా తేలేము మనం.
అయితే వీడు బాగాలేదన్నమాట.
వెళ్ళిపోయిన
అల్లరి చేస్తున్నావా?
జ్ఞాపకాలని, వెళ్ళిపోయిన కాలాన్ని మనం వెనక్కి తీసుకురాలేము.
ఈ మధ్య వీళ్ళు కూడా కొట్టుకోవడం స్టార్ట్ చేశారు.
ఎందుకంటే
కొట్టుకుంటూనే ఉన్నారు.
ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారు, తిట్టుకో అరుచుకుంటారు, కొట్టుకుంటారు, బాబా గోల గోల చేస్తారు. వీళ్ళు ఇంటికాడ ఉంటే మామూలుగా ఉండదు. అబ్బో. కాకపోతే ఏమి పెద్దగా అవి ఇవి తీయడము, అక్కడక్కడ ఇసిరేయడము, లేకపోతే అవి గుంజడం ఈ గుంజడం ఎక్కువ చేయరు.
చికాకు పెట్టరు కానీ
కానీ వీళ్ళకి వీళ్ళు అటు ఇటు ఉరకడము, మొత్తుకోవడం. ఆ దీవెన బాబు అయితే అరుస్తాడు, గట్టిగా అరుస్తాడు.
చెవులు పోతాయి.
అసలు మామూలు చెవులు పోతే కాదు, కర్ణభేరి లోపల పగిలిపోయింది వాళ్ళ పక్కన ఉంటే కనుక. అట్లా అనమాట. ఓకే, మొత్తానికి అయితే ఇదనమాట. ఇంకోటి ఏంటంటే, ఇంకో డౌట్ ఏంటంటే, ఇప్పుడు అంటే ఓన్లీ తెలంగాణలోనే ఇప్పుడు మన 6 గ్యారంటీస్ అని ఒక అప్లికేషన్ ఫామ్ ఇస్తున్నారు. చాలామందికి దాంట్లో అంటే నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది, నాలాగే చాలామందికి కూడా ఆ డౌట్ ఉందంట. ఇప్పుడు అప్లికేషన్లో 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలు ఉన్నవి. మనకి ఏవైతే నీడ్ అంటే మనకి ఏవైతే కావాలో అవి పెట్టుకోవాలా, లేదా ఒకవేళ వచ్చేవి కూడా మళ్ళీ ఉన్నా కానీ మళ్ళీ పెట్టాలా అని చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు నిజంగా. ఆల్రెడీ ఇప్పుడు మనకి దాంట్లో ఇప్పుడు రైతు బంధు ఉందనుకోండి, రైతు బంధు ఆల్రెడీ కొంతమందికి వస్తుంది, పింఛన్ కొంతమందికి వస్తుంది,
ఇంకా దోశ వేయాలా?
ఇంకేముంది?
ఇంకా దోశ అంటే అయిపోండి
అమ్మో, దోశ వేయాలంటే ఇప్పుడు ఎవరికి? మమ్మీకా?
ఫాస్ట్గా.
ఓకే, దోశ వేసుకుంటూ మాట్లాడుతున్నాను.
ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఉంచండి, ఈలోపు హీట్ అయ్యి.
ఇవన్నీ కూడా ఆల్రెడీ కొంతమందికి వస్తున్నాయి, కానీ ఏం చేస్తున్నారు, అయినా సరే మళ్ళీ ఫిలప్ చేస్తున్నారు. ఫిలప్ చేయాలా వద్దా చాలామందికి డౌటు. కానీ నేనేమంటున్నానంటే, నాకు తెలిసి వచ్చేవి ఆల్రెడీ వచ్చేవి చేయవసరం లేదు. ఏవైతే మనకి రావట్లేదో, ఇప్పుడు కొంతమందికి రైతు బంధు రాదు, రైతు బంధు అప్లై చేయండి. కొంతమందికి ఫింక్షన్ రావట్లేదు, ఫింక్షన్ అప్లై చేయండి. చాలామంది నాకు ఇప్పుడు ఎక్కువ అప్లికేషన్స్ ఓన్లీ ఫింక్షన్ ఎక్కువ వస్తున్నాయంట, ఫింక్షన్ రావట్లేదని చెప్పేసి అవి అయితే ఎక్కువ ఉన్నాయంట, వాటికి అప్లై చేయండి.
చెయ్యి నాప్కిన్ తుడుచుకో దీవెన్.
ఇప్పుడు గ్యాస్ 500 రూపీస్ గ్యాస్ అయితే మనకి ఎవరికీ లేదు, అదొకటి చేయొచ్చు.
చాలా
రేషన్ కార్డు కూడా చాలా అసలు రేషన్ కార్డుకి అప్లికేషన్ పెట్టక చాలా సంవత్సరాలు అయింది. కొత్త కొత్త వాటి కోసం పెట్టండి. ఇంకోటి దాంట్లో మనం ఆల్రెడీ మనం ఉన్నాము, మన పిల్లల్ని కూడా జాయిన్ చేయించాలంటే అది కూడా ఉంది, అది కూడా పెట్టచ్చు. కాకపోతే కొంచెం క్లారిటీగా ఏంటంటే ఒక్కటి చెప్తే బాగుండేది.
పల్లి వాసన,
అంటే ఆల్రెడీ వచ్చే వాటికి వద్దు, రాని వాటికి పెట్టుకోండి అని ఎవరు నాకు అసలు ఎక్కడ నేను అంటే పెట్టుకో అలా చేయాలని ఎక్కడ వినలేదు నేను కూడా.
పల్లీల వాసన వస్తుంది
అంటే నాకే కాదు, చాలామందికి మా ఇంటి సైడ్ కానీ ఇక్కడ కానీ మా వెంచర్లో చాలామందికి అదే డౌట్ వచ్చింది. అయితే నేనైతే అదే అనుకుంటున్నాను, వచ్చే వాటికి అవసరం లేదు, రాని వాటి గురించే పెట్టాలి అప్లికేషను అని
పౌడర్ వేసుకోలేదా?
నేనైతే చాలామందికి అదే చెప్పిన. అదే పెట్టండి అని చెప్పేసి కూడా నేను చెప్పిన. ఇది ఓన్లీ మన అంటే మా ఈ తెలంగాణలో ఉన్న వాళ్ళకైతే అర్థమవుతుంది, మనకి వేరే స్టేట్లో ఉన్న వాళ్ళకి ఇది తెలియదు యాక్చువల్గా. దోశ వస్తుంది,
వేసొచ్చారా?
లేదు లేదు హీట్ అవుతుంది అది పెనం. దీని బాబు బయటికి ఎందుకు వెళ్ళాం? మా దీవెనమ్మ దోశ కావాలంట. 8 అయింది టైము, బస్సు వస్తున్నాలే. దోశ
పెట్టేసుకుందిరా
దోశ వేసి
నాని, ఫాస్ట్ రావాలి, నేను బస్సు వస్తుంది.
కానీ ఒక్కొక్కరు మామూలుగా ఎక్కడ చూసినా ఈ అప్లికేషన్స్కి వీటికి గ్యాస్ కంపెనీల దగ్గర ఫుల్ రష్. ఆ గ్యాస్ కంపెనీల దగ్గర కూడా చాలామందికి మరి ఒకలేమో అవసరం లేదు ఎవరో చెప్పారు అని చెప్పి టీవీలో వచ్చింది, కానీ జనాలు మాత్రం మామూలుగా లేరు. అక్కడ గ్యాస్ కంపెనీల దగ్గర ఫుల్గా లైన్లు తీసేసి ఉంటున్నారు. కేవైసీ చేయించుకోవాలని, లేకపోతే అది చేయించుకుంటే 500 గ్యాస్ వస్తుందని, ఇవన్నీ కొంచెం టైం పడుతుంది మనకు కూడా. అన్నీ కూడా మనకి అప్లికేషన్స్ పెట్టి ఇదంతా ఆన్లైన్ చేసి వీళ్ళు ప్రాసెస్ స్టార్ట్ చేసి ఇప్పుడు మనకి పెట్టినవన్నీ కూడా రావడానికి కొంచెం అయితే టైం పడుతుంది.
దీవే ముట్టుకున్నా మట్టి
ఎందుకంటే అన్నీ చెక్ చేయాలి కదా. చెక్ చేసిన
పౌడర్ వేసుకుందిరా.
తర్వాత ఇవన్నీ కూడా మనకి అప్లై అవుతాయి.
వదిలేనా దోశ?
అయిపోయింది దీవెనా?
మరి మీరు అట్టి ఇరుక్కుంటా ఇరుక్కుంటా.
అది కాలొద్దా దీవెనా? వామ్మో అసలు భలే ఉన్నారు పిల్లలు, మామూలు లేదు చూడండి. వద్దంట దోశ. నేను మామూలుగా వేయడమే కష్టము, మళ్ళీ మాట్లాడుకుంటే వేయాలంటే.
పడింది ఇంకా.
నీకా?
ఇక
నువ్వు బయటికి
లే లే,
పిండిలో పడి దాని మీద పడింది.
వెళ్ళి షూస్ వేసుకో మరి లోపలికి మళ్ళీ.
అప్పుడు ఆ దోశలా ఉంది.
బయటికి వెళ్ళేసి మళ్ళీ నువ్వు లోపలికి వచ్చినావా? ఇదిగో దోశ, తొందరగా కానీ ఇక టైం అయింది. ఓకే అండి, ఇదనమాట. Thank you, thank you, thank you so much for watching our videos. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. నాకు తెలిసి కన్ఫామ్ అయితే చెప్తున్నాను, మనకి వచ్చే వాటికి అవసరం లేదు, రాని వాటికైతే మీరు అప్లై చేసుకోండి.
ఫాస్ట్గా వచ్చింది బస్సు వచ్చింది. తిను తిను. ఏం కాదు, తిను తిని అయిపోయింది.
నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇదే, కన్ఫామ్గా ఇదే.
చిన్నగా చూడు దీవే.
ఓకేనా? Thank you, thank you, thank you so much.
అంది కాదా?